10 ఏళ్ళుంటే ప్రతి సంవత్సరం 2000 కోట్ల యావరేజ్ ఇచ్చినాం. ఎవ్రీ ఇయర్ 2000 కోట్లు ఇచ్చినాం. నువ్వు 2 ఏళ్లలో 2 రూపాయలు కూడా ఇవ్వలే. What is the problem? When BRS is able to give, why not you? Vigilance ఉన్న ఆ రోజు మేము ఎవరిని కడుపు మీద కొట్టలే, వెరిఫై చేసినాం, తప్పులుంటే సరి చేసుకోమన్నాం. నువ్వు ఫీజు రియంబర్స్మెంట్ అడగగానే కాలేజీల మీద విజిలెన్స్ దాడులు చేయించి వాళ్ళ భయభ్రాంతులకు ఎందుకు గురి చేస్తున్నావు? డబ్బులు ఫస్ట్, నువ్వు తప్పులుంటే చర్యలు తీసుకో, డబ్బులు ఎందుకు ఇస్తలేవు ఫీజు రియంబర్స్మెంట్? ఇలా జూబ్లీ హిల్స్ ప్రజలు ఆలోచిస్తారా? జూబ్లీ హిల్స్ లో కూడా ఎంతో మంది పిల్లలు కాలేజీలకు పోకుండా ఇళ్లలో కూర్చున్నారు. వాళ్ళ అమ్మ నాన్న అడగరా, ఎందుకు పోతలేవు బిడ్డ కాలేజీ కంటే, రేవంత్ రెడ్డి పైసలు ఇస్తలేడు అమ్మ, కాలేజీ బంద్ పెట్టిండు అని అమ్మకు నాయనకు చెప్పాడా? పిల్లల చదువుల్ని ఇలా బేకారు చేస్తూ పిల్లల చదువులు ఆగం చేసిన రేవంత్ రెడ్డికి ఏ తల్లి అయినా తండ్రి అయినా ఓటేస్తారా?
Yes ma'am.
Yeah, నా పేరు Radha sir, independent journalist. So మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ అసలు సినిమా కార్మికులకి ఎలాంటి పనులు చేయలేదని చెప్పేసి ఆరోపించారు. దానికి మీ సమాధానం ఏంటి సార్?
అమ్మా, సినిమా రంగానికి కేసీఆర్ గారు ఇచ్చినంత ఆదరణ ఎవరు ఇవ్వలేదు. రేవంత్ రెడ్డి వచ్చినాక సినిమా యాక్టర్లను అరెస్ట్ చేసి జైళ్ళలో పెట్టింది చూశారు, బ్లాక్మెయిల్ చేసింది చూశాము. సినిమా కార్మికులు సమ్మె చేస్తుంటే ప్రభుత్వానికి సంబంధం లేదు, వాళ్ళు సమ్మె చేస్తుంది నిర్మాతల మీద. కానీ రేవంత్ రెడ్డి నిర్మాతలందరూ పోయి రేవంత్ రెడ్డి గారిని కలిసిన వీడియో ఫోటో మనం పేపర్లలో చూసాం. తెల్లారి పోలీసులను పంపించి బలవంతంగా సమ్మెను మెడ మీద కత్తి పెట్టి విరమింపజేసిండు రేవంత్ రెడ్డి. కానీ బీఆర్ఎస్ హయాంలో సినిమా రంగం అభివృద్ధి జరిగింది, సినిమా రంగానికి అనేక రకాలుగా ప్రభుత్వం సహకరించింది. మేము ఏ రోజు రేవంత్ రెడ్డి లాగా ఈ బ్లాక్మెయిల్ కు పాల్పడలే, మేము ఈ రకమైన పరిస్థితి మేము చేయలే ఏ రోజు కూడా. ఆడ కూడా మళ్ళొక జుమ్లా 20% టికెట్ ధర పెంచుతా అన్న మీకు ఇస్తా అన్నాడు. అది 2 సంవత్సరాల నుంచి ఎందుకు చేయలే? కార్మికులు సమ్మె చేసేటప్పుడు ఎందుకు స్పందించలే? జూబ్లీ హిల్స్ ఎలక్షన్ వస్తే కార్మికులు గుర్తొచ్చిందా? ఆ రోజు పాపం కార్మికులు బాధపడి సమ్మె చేస్తుంటే నువ్వు ఆ రోజు పిలిచి ఎందుకు మాట్లాడలే? నిర్మాతలను పిలిచి మాట్లాడి పోలీసులను పెట్టి కార్మికుల సమ్మె విరమింపజేసినావు తప్ప కార్మికులారా రండి మీ బాధ ఏందని ఎందుకు మాట్లాడలేదు? ఓట్లు వస్తే కార్మికులు గుర్తొచ్చింది. కానీ BRS never did like that. BRS ఎప్పుడూ ఒకే తీరుగా ఉంది.
Yes.
Hello sir, Anjana News Minute నుంచి. సార్, నేను యూసుఫ్ కూడా రహమత్ నగర్ సైడ్ కొంచెం రిపోర్టింగ్ చేశాను before attending this press conference. అక్కడ వచ్చి బీఆర్ఎస్కి బాగానే సపోర్ట్ ఉంది, బట్ వన్ పాయింట్ సీనియర్ youth నుంచి బాగానే సపోర్ట్ ఉంది బీఆర్ఎస్కి. కానీ కొన్ని సీనియర్ సిటిజన్స్తో మాట్లాడితే వాళ్ళ పెద్ద సమస్య ఏమన్నారంటే, ఇప్పుడు అభితో హుకుమత్ మే కాంగ్రెస్ హై, అయితే ఓట్ చేస్తే కాంగ్రెస్కి వేస్తే ఏదైనా వచ్చే అవకాశం ఉందని ఒక నమ్మకం. సో ఇప్పుడు పవర్లో లేనప్పుడు బీఆర్ఎస్ ఎంతవరకు హెల్ప్ చేయగలుగుతుంది, ఎంతవరకు యూస్ఫుల్గా ఉండగలుగుతుంది ఒక జూబ్లీ హిల్స్ లాంటి నియోజకవర్గంలో?
You are right అమ్మా. अब हुकूमत में कांग्रेस तो है, फिर कंटोनमेंट में क्या करे? कंटोनमेंट में जीत के 1.5 साल हो गए, कंटोन में बहुत कुछ वादा करे, 6000 घर बनाते बोले, स्टेडियम बनाते बोले, मिलिट्री लैंड में पट्टा देते बोले, कुछ भी नहीं करे ना। जीत के भी 1.5 साल हो गए, जाएंगे कंटोनमेंट में बात करेंगे। कंटोनमेंट में रोड़ा पूरा पाट होल गिर गए, कोई स्ट्रीट लाइट आ रहा नहीं रात में, फिर क्या करे कंटोनमेंट में? कुछ नहीं करे। एटलीस्ट बीआरएस जीते तो कांग्रेस को पूछेंगे हम, पकड़ के हम कांग्रेस को जोर से हम पूछ सकते, हम असेंबली में पूछेंगे, बाहर लड़ेंगे। देखिए, परसों बस्ती दवाखाना गए हम पूरे, जब तक 5 महीने से बस्ती दवाखाने में डॉक्टर का, स्टाफ नर्स का तनख्वाह नहीं है, दवा नहीं था। जब बीआरएस जाके बस्ती दवाखाना विजिट करके गला पकड़ के पूछे, सैलरी आ गया, दवा भी आ गया। तब तक टिम्स का कोई काम ही नहीं हो रहा था। जब बीआरएस एलबी नगर टिम्स जाके क्यों नहीं चल रहा 2 साल से बोले तो इमीडिएटली टिम्स के पास हेल्थ सेक्रेटरी भागना शुरू करे, इंजीनियर्स भागना शुरू करे, हम करेंगे बोल के बोल रहे। बोलता बीआरएस का आवाज तेलंगाना को डेवलप कर सकता। ये जो गुंडागर्दी कर रहे, ये लोग जो हाइड्रा बोल के गरा गिरा रहे, बीआरएस जाके उसको रोक रहे, हाइड्रा के खिलाफ लड़ रहे बीआरएस पार्टी। कल जुबली हिल्स बस्तियों में फिर हाइड्रा लगाएंगे ये लोग, जीते तो क्या बोलते? अब हम हाइड्रा लगा के घर गिराने के बाद भी हमारा जुबली हिल्स में जिताए और घर तोड़ेंगे और घर को गिरा देंगे बोलते। हैदराबाद में एक घर बनाए क्या रेवंत रेड्डी? 2 साल में एक घर भी रेवंत रेड्डी नहीं बनाए। केसीआर साहब ने 1 लाख डबल बेडरूम घर बना के गरीब लोगों को बगैर 1 रुपया दिए, लेकिन रेवंत रेड्डी ने 1 लाख घर गिरा दिया है। बनाए सो पार्टी बीआरएस है, गिराए सो पार्टी कांग्रेस है। अब कौन जीतना आप सोचो।
Yes. Sir, Kiran sir, T News sir. ఈ సమ్మక్క సారక్క ప్రాజెక్టు కనుక పూర్తయితే.